అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్రం అదిరిపోయే ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. సంక్రాంతి కానుకగా ఏపీలో ఉన్న రైతన్నల ఖాతాల్లోకి 2000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఏ రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతుంది, ఎందుకు జమ చేస్తున్నారు, రైతులు దీనికి సంబంధించి ఏం చేయాలి, ఈ డబ్బులు జమ కావాలంటే ముందుగా ఏ బ్యాంక్ ఖాతాలకు జమ అవుతుంది, ఏ జిల్లాల వారికి జమ చేస్తున్నారు అనే సమాచారాన్ని ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా రైతులకు విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 15 విడతల డబ్బులనైతే కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరిగింది. ఇక రీసెంట్గానే మనకు 15 విడత డబ్బులు కూడా రైతుల ఖాతాలోకి అయితే జమ కావడం జరిగింది. ఇక చాలామంది రైతులకి ఏంటంటే అప్పట్లో వారు సక్రమంగా అప్లై చేసుకోకపోవడం వల్ల, అలాగే వారికి వివిధ కారణాల చేత ఈకేవైసీ చేసుకోని కారణంగా, వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోని కారణంగా, ఇలా అనేక కారణాల చేత వారికి డబ్బులు అయితే వేయలేదండి. ఈ నేపథ్యంలో రైతులు ఎవరు కూడా కంగారు పడొద్దని రైతులకు మరొక అవకాశం అయితే కల్పించింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. ఇక అప్లై చేసుకున్న మళ్ళీ కొత్తగా అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు సంక్రాంతి కానుకగా ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 15 విడత 2000 రూపాయలనైతే విడుదల చేసింది. ఇక డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. రైతులందరూ కూడా ఒకసారి చెక్ చేసుకుని మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి పండుగ కానుకగా ఈ 2000 రూపాయలను తీసుకోవచ్చని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇక వెంటనే కూడా రైతులు ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకున్న 2 రోజులకంతా కూడా మీకు ఈ pm కిసాన్ డబ్బులు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.